Tula Rasi వారికి ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు, కొన్ని మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ పరంగా చక్కగా ఉంటుంది. వ్యాపార పరంగా కొంత మెంటల్ టెన్షన్ అనేది ఏర్పడుతుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. ఏకాదశ శుక్రుడు అంత మంచిది కాదు. లాభస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. రాబడి తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, లోను సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. వ్యాపార అభివృద్ధి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర కలిసి వస్తాయి. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపార విషయంలో అజాగ్రత్త వద్దు. ప్రతిదీ మీరే చూసుకోవడం చెప్పదగినది. ఆరోగ్యరీత్యా అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా ఇబ్బందికరమైన వాతావరణం ఏదైతే ఉందో ఈ వారం కొంతవరకు సమస్య పోతుంది. సంతానానికి మంచి ఉద్యోగం కూడా లభించే విధంగా ఈ వారం గోచరిస్తుంది. మహాలయ పక్షాలు అయిపోయి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున అంటే 29వ తారీఖు నాడు చండీ హోమం చేయించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. చతుర్థ పంచమాధిపతి అయిన శని షష్టమంలో ఉన్నారు. ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. లేదా వ్యాపారరీత్యా కావచ్చు, లేదంటే స్థిరాస్తి సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, లోను సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే అమ్మవారి అనుగ్రహం కావాలి కాబట్టి ఈ చండీ హోమం అనేది చేయించుకోవడం చెప్పదగిన సూచన. ప్రతి గుళ్ళల్లోనూ చండీ హోమాలు చేస్తున్నారు. మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో రసీదు కట్టి హోమం చేయించుకోండి. అదేవిధంగా ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. అయితే మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది వీరికి. ఏది నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి గోచరిస్తోంది. శత్రువర్గం మన పక్కనే ఉన్నారన్న భావన ఏర్పడుతుంది. అందరూ మనవాళ్ళే అని ముందుకు వెళ్ళొద్దు. స్నేహితుల్లో కూడా మన స్నేహితులు ఎవరు, మనల్ని బాగా అభిమానించే వారు ఎవరైతే ఉన్నారో వాటి గురించి ఆలోచించి ముందుకు వెళ్ళండి తప్పితే కానీ అందరూ మన వాళ్ళే సహాయం చేద్దాం అనుకుంటారు. అటువంటి వాటికి దూరంగా ఉండండి. అపాత్ర దానం ఏ రోజు చేయకూడదు. ఎవరికైనా డబ్బులు ఇస్తే అది తిరిగి రాకపోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ధన వ్యయ సూచనలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరు చక్కగా ఉన్నాయి. ఉద్యోగానికి వెళ్ళడం, అది రాకపోవడం ఇటువంటి జరుగుతున్న వాళ్ళకి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా ప్రస్తుత కాలమాన ప్రకారం ఉద్యోగంలో జాయిన్ అవ్వడం చెప్పదగినది. సాఫ్ట్వేర్ రంగం వారికి, సినీ కళారంగాల వారికి, గ్రైనైట్ వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, 3D animation రంగాల వారికి చక్కగా అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలు చక్కగా సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా సొంతంగా వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ వారం చాలా కలిసి వచ్చే విధంగా గోచరిస్తోంది. అనుకున్న పని అనుకున్న టైంకి మీరు చేయగలుగుతారు. నలుగురిలోనూ మనకు గుర్తింపు ఉండాలి అనే భావంతో ఏదైతే ఉన్నారో అది నెరవేరుతుంది. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉన్నారు. డెసిషన్ మేకింగ్ అనేది మీకు మీరుగానే తీసుకోవాలి. ఎవరో చెప్పారు మనం తీసుకుందాం, వాళ్ళ మాట మనం విందాం అనే భావనకు వెళ్ళకండి. తద్వారా మనకి మనమే నష్టం చేకూర్చే వాళ్ళు అవుతాం. ఇటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా గోచరిస్తోంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కాస్త సానుకూల పడతాయి. ఎప్పటి నుంచో భూమి సేల్ చేద్దాం అనుకుంటారు. కొన్ని రోజులుగా పెండింగ్లో ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వస్తుంది. అయితే అమ్మేటప్పుడు తక్కువ ధర, కొనేటప్పుడు ఎక్కువ ధర ఉంటుంది. మనం అమ్మాలంటే తక్కువ అడుగుతారు, మనం కొనాలంటే ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో చక్కగా ఏదైనా అమ్మేసి అప్పులు తీర్చి వ్యాపారాన్ని చక్కగా చేసుకోవాలనే భావన ఏదైతే ఉందో అది వారం నెరవేరుతుంది. జీవిత భాగస్వామితోటి సఖ్యత ఏర్పడుతుంది. ఏదైనా సరే ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చి ముందుకు వెళ్తారు. ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటారు. అది వారం నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది. ఆరోగ్యం పట్ల చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. స్కిన్కి సంబంధించి, ఇండైజెషన్ సంబంధించి, అదేవిధంగా పిల్లల ఆరోగ్యం పట్ల కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది. అదేవిధంగా దక్షిణామూర్తి రూపిని మెల్ల వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.